Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి జనరల్ అవేర్నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ వీడియోలో ఈ ప్రశ్న జవాబులను ఇంగ్లీష్ మరియు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, which is the highest mountain peak in India? భారతదేశంలోని అత్యున్నత పర్వత శిఖరం ఏది? సో ఆన్సర్ కంజన్ జంగ్. కంజన్ జంగ్ చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చాలా ఎగ్జామ్లలో అడగడం జరిగింది. Which is the highest mountain peak in India అన్నప్పుడు కంజన్ జంగ్, కంజన్ జంగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. సో భారతదేశంలో అత్యున్నత పర్వత శిఖరం ఏది అన్నప్పుడు కంజన్ జంగ్. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి మల్టిపుల్ చాయిస్ లో ఎవరెస్ట్ శిఖరం ఇచ్చుంటే ఎవరెస్ట్ శిఖరం అని ఆన్సర్ పెడతారు. ఎవరెస్ట్ శిఖరం ఎత్తైనదే, కానీ అది జపాన్ లో సారీ నేపాల్లో ఉంటుంది. నేపాల్ దేశానికి సంబంధించింది ఎవరెస్ట్ శిఖరం. కానీ భారతదేశంలో అత్యంత ఎత్తైనటువంటి పర్వత శిఖరం ఏది అంటే కంజన్ జంగ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river flow through the Thar desert? Luni river. Thar ఎడారి మీదుగా ప్రవహించే నది ఏది? లూనీ నది. Which river flows through the Thar desert? Luni river. Thar ఎడారి మీదుగా ప్రవహించే నది ఏది? లూనీ నది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. లూనీ నది థార్ ఎడారి గుండా ప్రవహిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the longest river in India? Ganga. Which is the longest river in India అంటే గంగా. మన దేశంలో అతి పొడవైన నది ఏది అన్న అన్నప్పుడు ఆన్సర్ గంగా నది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which state has largest forest area in India? Madhya Pradesh. Which state has the largest forest area in India? Madhya Pradesh. భారతదేశంలో ఎక్కువ అరణ్య ప్రాంతం కలిగిన రాష్ట్రం ఏది అంటే మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ ఎక్కువ అరణ్య ప్రాంతాన్ని కలిగి ఉంటుంది, లార్జెస్ట్ ఫారెస్ట్ ఏరియాని కలిగి ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the Southern most point is a called Indira Point. మన దేశంలోని దక్షిణ చిట్ట చివర ఉన్నటువంటి పాయింట్ బిందువుని ఏమంటారంటే ఇందిరా పాయింట్. మన దేశానికి చిట్ట చివర దక్షిణ వైపు ఉన్న ప్రాంతము అంటే ఆ పాయింట్ను, ఆ సరిహద్దు పాయింట్ను ఇందిరా పాయింట్ అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known as the land of a five river? Punjab. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known as the land of a five river? Punjab. ఐదు నదుల భూమిగా పిలువబడే భారత రాష్ట్రం భారతదేశంలో రాష్ట్రం ఏది అన్నప్పుడు ఆన్సర్ పంజాబ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river known as the sorrow of Bengal? Bengal యొక్క దుఃఖదాయిని అని పిలువబడిన నది ఏది అన్నప్పుడు దామోదర్ రివర్. దామోదర్ నదిని బెంగాల్ యొక్క దుఃఖదాయిని లేదా శోక నది అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the largest lake in India? మన దేశంలో ఉన్నటువంటి అతి పెద్ద సరస్సు ఏది అన్నప్పుడు వెంబనాడ సరస్సు, Vembanad lake. Which is the largest lake in India అని అడిగినప్పుడు వెంబనాడ లేక్. మన దేశంలో ఉన్నటువంటి పెద్ద సరస్సు ఏదంటే లంబనాడ లేక్. భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏది? వెంబనాడ సరస్సు. భారతదేశంలో అతిపెద్ద సరస్సు ఏదంటే వెంబనాడ సరస్సు. So which is the smallest state in India by area? Goa. Which is the smallest state in India by area అన్నప్పుడు Goa. Which is the smallest state in India by area అంటే గోవా. భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రం ఏది? గోవా. భారతదేశంలో విస్తీర్ణ పరంగా అతి చిన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ గోవా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Chilka lake located? Chilka సరస్సు ఎక్కడ ఉంది? ఒడిస్సా. చిల్కా సరస్సు ఎక్కడ ఉంది అంటే answer Odisha. Where is the Chilka lake located? Answer Odisha. Chilka సరస్సు ఎక్కడ ఉంది అంటే ఒడిస్సా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which plateau is known as the roof of the world? Pamir plateau. ప్రపంచం యొక్క పైకప్పుగా పిలువబడే పీఠభూమి ఏది అంటే పామీర్ పీఠభూమి.
Which plateau is known as the roof of the world? Pamir plateau. ప్రపంచం యొక్క పైకప్పు పిలువబడే పీఠభూమి ఏది అన్నప్పుడు పామియర్ పీఠభూమి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే in which state is Sundarbans mangrove forest located? West Bengal. Sundarbans mangrove అరణ్యం ఎక్కడ ఉంది అన్నప్పుడు పశ్చిమ బెంగాల్. In which state is Sundarbans mangrove forest located? Answer West Bengal. Sundarbans mangrove అరణ్యం ఎక్కడ ఉంది అంటే పశ్చిమ బెంగాల్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the largest delta in the world? Sundarbans delta. ప్రపంచంలో అతిపెద్ద డెల్టా ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ సుందర్బాన్ డెల్టా. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. Which is the largest delta in world అన్నప్పుడు సుందర్బాన్స్ డెల్టా. ప్రపంచంలో అతిపెద్ద డెల్టా ఏది అంటే ఆన్సర్ సుందర్బాన్ డెల్టా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which mountain range separate Kashmir from Ladakh? Jan Zanskar range. Kashmir నుండి కాశ్మీర్లను లడక్ నుండి వేరు చేసే పర్వత శ్రేణి ఏది అని అడిగినప్పుడు జన్స్కార్ శ్రేణి. జన్స్కార్ శ్రేణి. కాశ్మీర్ను లడక్ నుండి వేరు చేసే పర్వత శ్రేణి ఏది అన్నప్పుడు జన్స్కార్ శ్రేణి. కాశ్మీర్ను లడక్ నుండి వేరు చేసే శ్రేణి ఏది అంటే జన్స్కార్ శ్రేణి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the highest dam in India? Tehri Dam. Which is the highest dam in India? Tehri Dam. భారతదేశంలో అత్యున్నత డ్యామ్ ఏది? Tehri Dam. Which is the highest dam in India? Tehri Dam. భారతదేశంలో అత్యున్నత డ్యామ్ ఏది అంటే తెహ్రీ డ్యామ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known as the known for Western Ghats? Kerala. Which Indian state known for the Western Ghats అన్నప్పుడు కేరళ. పశ్చిమ కనుమల కోసం ప్రసిద్ధి చెందిన భారత రాష్ట్రం ఏది? కేరళ. పశ్చిమ కనుమల కోసం ప్రసిద్ధి చెందిన భారత రాష్ట్రం ఏది? కేరళ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which city is called the Silicon Valley of India? Bengaluru.
Which city is called the Silicon Valley of India? Bengaluru. భారతదేశం సిలికాన్ వ్యాలీగా పిలువబడే నగరం ఏది అంటే బెంగళూరు. భారతదేశం సిలికాన్ వ్యాలీగా పిలువబడే నగరం బెంగళూరు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river is the main tribu tributary of a Yamuna? Yamuna నదికి ప్రధాన ఉపనది ఏది అన్నప్పుడు Chambal river. Which river is main tributary of the Yamuna? Answer Chambal river. Yamuna నదికి ప్రధాన ఉపనది ఏది? ఆన్సర్ చంబల్ నది. చంబల్ నది యమునా నదికి ప్రధాన ఉపనది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian river are originated from Nashik district? So Nashik జిల్లా నుండి వచ్చేటువంటి నది ఏదంటే గోదావరి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian river originated from Nashik district? Nashik నుంచి ప్రారంభమయ్యేటువంటి నది ఏదంటే గోదావరి. గోదావరి నది పుట్టుక ఎక్కడ అంటే నాసిక్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the only active volcano in India? Barren Island. భారతదేశంలో ఏకైక సక్రియ అగ్నిపర్వతం ఏది అన్నప్పుడు Barren Island. Which is the only active volcanic in India? Volcano India అన్నప్పుడు బ్యారిక్ బ్యారిన్ ఐస్లాండ్. భారతదేశంలో ఏకైక అగ్నిపర్వతం ఏదన్నప్పుడు బ్యారిన్ ఐస్లాండ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state shares the longest border with Bangladesh? Answer West Bengal. బంగ్లాదేశ్తో పొడవైన సరిహద్దు కలిగినటువంటి భారత రాష్ట్రం ఏదంటే పశ్చిమ బెంగాల్. పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి బంగ్లాదేశ్తో పొడవైన సరిహద్దు కలిగి ఉంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Siachen glacier located? Siachen glacier located Ladakh. Siachen హిమనదం ఎక్కడ ఉంది అంటే లడక్. మంచుతో కప్పబడిన నది అనేది అది సియాచిన్ ఎక్కడ ఉంది అంటే లడక్. Where is the Siachen glacier located అంటే లడక్. సియాచిన్ హిమానదం ఎక్కడ ఉంది అంటే ఆన్సర్ లడక్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the name of pass between India and China in Sikkim? Nadal Ghat. Nadal Ghat Sikkim సిక్కింలో భారత చైనా మధ్య ఉన్నటువంటి ఘాట్ పేరేమిటి అన్నప్పుడు నాదల్ ఘాట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which Indian river form Dehra Dhuandhar falls. దో సో దోందార్ జలపాతం ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు నర్మదా నది. దోందార్ జలపాతం ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు ఏ నది మీద ఉంటే నర్మదా నది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Silent Valley National Park located? So Kerala. Silent Valley National Park ఎక్కడ ఉంది? Answer Kerala. Silent Valley National Park ఎక్కడ ఉంది? ఆన్సర్ కేరళ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the largest union territory of a India? Ladakh. Which is the largest union territory of India? Answer Ladakh. విస్తీర్ణంలో అతి పెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది? లడఖ్. విస్తీర్ణంలో అతిపెద్ద కేంద్రపాలిత ప్రాంతం ఏది అన్నప్పుడు ఆన్సర్ లడఖ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the river known as the life line Gujarat? So Gujarat రాష్ట్ర జీవన రేఖగా పిలువబడేటువంటి నది ఏది అన్నప్పుడు నర్మదా నది. Which river is known as the life line Gujarat అన్నప్పుడు నర్మదా రివర్. గుజరాత్ లో రాష్ట్రానికి జీవన దారంగా పిలువబడే నది ఏది? నర్మదా నది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Where is Ladakh lake located? Manipur. Lok Ladakh where is the Loktak Loktak lake? Loktak సరస్సు ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు answer Manipur. Where is the Loktak lake located? Answer Manipur. మణిపూర్లో లోక్తక్ సరస్సు అనేది ఉంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state is known for back water? Kerala. Back water కోసం ప్రసిద్ధి చెందిన రాష్ట్రం ఏది అన్నప్పుడు కేరళ. బ్యాక్ వాటర్ అంటే సముద్రం నీటిని మరలించి చేపలు పెంచుకోవడానికి అనువుగా ఏర్పాటు చేస్తారు. So which Indian state is known as the back water అంటే కేరళ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which plateau lies between the western and east Ghats? Deccan plateau. పశ్చిమ కనుమలు మరియు తూర్పు కనుమల మధ్యన పీఠభూమి ఏది అన్నప్పుడు దక్కన్ పీఠభూమి. So which plateau lies between western and eastern Ghat? Deccan plateau. పశ్చిమ కనుమలు మరియు తూర్పు కనుమల మధ్య పీఠభూమి ఏది అంటే దక్కన్ పీఠభూమి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river flow through valley of a Kashmir? Answer Jhelum river. Kashmir లోయ మీదుగా ప్రవహించే నది ఏదంటే జీలం నది. జీలం నది. Which river flow through the valley of a Kashmir? Jhelum river. Jhelum river అనేది కాశ్మీర్ లోయ గుండా ప్రవహిస్తుంది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే where is the Gulf of Mannar located? Answer Tamil Nadu మరియు శ్రీలంకల మధ్య. Between Tamil Nadu and Sri Lanka. Where is the Gulf of Mannar located? Between Tamil Nadu and Sri Lanka. Gulf of Mannar ఎక్కడ ఉంది అంటే తమిళనాడు మరియు శ్రీలంకల మధ్య. గల్ఫ్ ఆఫ్ మన్నార్ ఎక్కడ ఉంది? తమిళనాడు మరియు శ్రీలంకల మధ్య. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian city is located on bank of Mula Mutha river? Pune. Mula Mutha నది తీరాన ఉన్న భారత నగరం ఏది? పుణే. ములాముతా నది తీరాన ఉన్న భారత నగరం ఏది అంటే పుణే. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Aravalli range located? Rajasthan. Where is the Aravalli range located? Rajasthan. Aravalli పర్వత శ్రేణి ఎక్కడ ఉంది? Answer Rajasthan. Where is the Aravalli range located అంటే రాజస్థాన్. ఆరావళి పర్వత శ్రేణి ఎక్కడ ఉంది? ఆన్సర్ రాజస్థాన్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian river is known as the flow in Rift Valley? Narmada నది. రిఫ్ట్ వ్యాలీలో ప్రవహించే భారత నది ఏది అన్నప్పుడు నర్మదా. Okay, which Indian river known as the flow Rift Valley? Answer Narmada river. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. రిఫ్ట్ వ్యాలీలో ప్రవహించే భారత నది ఏది అంటే నర్మదా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian island is known as the cellular jail? Cellular jail అనేది ఎక్కడ ఉందన్నప్పుడు అండమాన్ ఐస్లాండ్, అండమాన్ దీవులలో. సెల్యులర్ జైలు కోసం ప్రసిద్ధి చెందిన భారత దీవి ఏది అన్నప్పుడు అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ నికోబార్లో సెల్యులర్ జైలు అనేది ఉంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the second longest river in India? Godavari. గోదా ఈ ప్రశ్న మరో రకంగా అడుగుతూ ఉంటారు, దక్షిణ గంగా ఏ నదిని పిలుస్తారు అన్నా గానీ దానికి answer Godavari. Which is the second largest river in India? Godavari. భారతదేశంలో రెండవ పొడవైన నది ఏది? గంగా నది. ఫస్ట్ పొడవైన నది ఏది అన్నప్పుడు గంగా నది. రెండవ పొడవైన నది గోదావరి నది. ఓకే, మొదటి అత్యంత పొడవైన నది అంటే గంగా, రెండవ పొడవైన నది గోదావరి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which lake is the source of the Jhelum river? Jhelum river యొక్క సోర్స్ ఏంటంటే వెరింగ్ లేక్. సో జీలం నది మూలం అయిన సరస్సు ఏది అన్నప్పుడు వెరినాగ్ సరస్సు. వెరినాగ్ సరస్సు. Which lake is the source of a Jhelum river? Answer Verinag lake. Jhelum నదికి మూలమైన సరస్సు ఏది అంటే వేరినాగ్ సరస్సు. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which region in India receives the highest rainfall? So Mawsynram Meghalaya. మన దేశంలో ఎక్కువ అత్యధిక వర్షపాతం నమోదయ్యేటువంటి ప్రదేశం ఏంటంటే ముషిన్రామ్ మేఘాలయ. చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. Which region Indian receives the highest rainfall అంటే మౌసిన్రామ్ మేఘాలయ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Gir forest located? Gujarat. Gujarat లో గిర్ ఫారెస్ట్ అనేది ఉంది. గిర్ అరణ్యం ఎక్కడ ఉంది అంటే ఆన్సర్ గుజరాత్. గుజరాత్ లో గిర్ అరణ్యం ఉంది. మరో ప్రశ్న, which is the longest canal in India? Indira Gandhi canal. భారతదేశంలో పొడవైన కాలువ ఏది అన్నప్పుడు ఇందిరాగాంధీ కాలువ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Which is the longest canal in India అన్నప్పుడు ఇందిరాగాంధీ కెనాల్. భారతదేశంలో పొడవైన కాలువ ఏది అంటే ఆన్సర్ ఇందిరాగాంధీ కాలువ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which lake is a famous of a floating island? Loktak lake. Which lake is the famous of a floating island? Loktak lake. తేలియాడే ద్వీపాల కోసం ప్రసిద్ధి చెందిన సరస్సు ఏది అంటే లోక్తక్ సరస్సు. సరస్సు తేలియాడే ద్వీపాల కోసం ప్రసిద్ధి చెందిన సరస్సు ఏది అంటే లోక్తక్ సరస్సు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the name of the pass that connect Srinagar and Leh? Zojila Ghat. Srinagar మరియు లేహ్లను కలిపే ఘాట్ను ఏమంటారు అంటే జోజిలా ఘాట్. శ్రీనగర్ మరియు లేహ్లను కలిపే సరస్సు ఏది అంటే జోజిలా ఘాట్. మరి ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river is known as the Ganga of a south? Godavari. దక్షిణ భారతదేశం యొక్క గంగాగా పిలువబడే నది ఏది? Answer Godavari. Which river known as the Ganga of the south? Answer Ganga నది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which island in India known as the for corals? Answer లక్షద్వీపం ద్వీపాలు. సో దీని యొక్క ఆన్సర్ ఏంటంటే which island India is known known for corals? రాళ్ళ కోసం ప్రసిద్ధి చెందిన దీవులు ఏదంటే లక్షద్వీపి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which is the desert is located in India? Thar desert. Which is the which is the desert located in India అంటే థార్ డిసర్ట్. దేశంలో ఉన్న ఎడారి ఏది? థార్ ఎడారి. భారతదేశంలో ఉన్న ఎడారి ఏదంటే థార్ ఎడారి. Where is the Mount Abu located? Rajasthan. Where is the Mount Abu located అంటే రాజస్థాన్. మౌంట్ అబు ఎక్కడ ఉంది అంటే answer Rajasthan. Where is the Mount Abu located? Answer Rajasthan. రాజస్థాన్లో మౌంట్ అబు ఉంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which river originated from Gangotri glacier? Bhagirath. Gangotri హిమానది నుండి జన్మించిన నది ఏది అన్నప్పుడు Bhagirath. Which river originated originated from Gangotri glacier అంటే భగీరథ. గంగోత్రి హిమానది నుండి జన్మించే నది ఏది అంటే భగీరథ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Indian state has a no international border? Answer Madhya Pradesh. అంతర్జాతీయ సరిహద్దు లేని భారత రాష్ట్రం ఏది అన్నప్పుడు మధ్యప్రదేశ్. ఇది మధ్యలో ఉంటుంది కనుక అంతర్గతంగా ఉండే రాష్ట్రాలతో సరిహద్దు ఉంటుంది కానీ అంతర్జాతీయంగా వీటికి సరిహద్దు అనేది ఉండదు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Great Rann Kutch located? Gujarat. Great Rann Kutch ఎక్కడ ఉంది? గుజరాత్. ఇది ఒక సరిహద్దు పాయింట్. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ కొత్తగా చూస్తున్న వారు డిజిటల్ క్లాస్ స్కూల్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video. Thank you very much.